Hello everyone, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే రోజు ఏం చేయాలని టెన్షన్ ఉంటుంది కదా. సో నా తరపు నుంచి నేను కొన్ని recipes షేర్ చేస్తామనేసి వీడియో షూట్ చేశాను. సో యాక్చువల్గా నేను షార్ట్స్లో ఏమేమి ప్యాక్ చేస్తాననేసి చూపించాను. ఈరోజు వీడియోలో రెసిపీ డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ముందుగా కడాయి పెట్టేసుకుని ఆయిల్, సాస్లు, జీలకర్ర వేసేసుకుని చిటపట్లాడిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా వేసి ఫ్రై చేసుకోవాలి. సో దీన్నంతా హై ఫ్లేమ్లో చేస్తాను, అంటే కొంచెం స్మోకీ ఫ్లేవర్ బాగా వస్తుంది, చట్నీ రెసిపీ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకునేసి టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. సో ఇవంతా మిక్సీ పట్టేదే కదా, రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవంతా కూడా నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత, అంటే టొమాటో స్కిన్ ఉంటుంది కదా, అదంతా కొంచెం ఊడిపోయినట్లు అంత ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇక్కడ యాక్చువల్గా నేను ముందుగానే శనక్కాయ గింజల్ని వేయించి పెట్టుకున్నాను. సో దాన్నే వేస్తున్నాను. ఇఫ్ మీ దగ్గర లేదు అంటే మీరు ఆయిల్లో జీలకర్ర అంతా వేస్తారు కదా, అప్పుడే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కొత్తిమీర, పుదీనా బాగా నా చెయ్యి పిడికిల్లో ఎంత పడుతుందో అంతంత వేసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ చట్నీ స్పెషాలిటీ ఏంటంటే ఈవినింగ్ దాకా కూడా చెడిపోదు. సో ఆరాంగా బాక్స్కి వేసి పంపించవచ్చు. మామూలుగా ఉత్తి శనగ్గింజల చట్నీ అంటే చెడిపోతుంది కదా, సో ఇలా చేసామంటే ఏం చెడిపోదు. ఇప్పుడు ఇడ్లీ చేసేస్తాను. పిల్లల స్కూల్ అంటే సిటీస్లో అర్లీ మార్నింగే ఉంటుంది కదా, సో అందుకనేసి ఒక ప్లేట్ ఇడ్లీ మాత్రమే చేస్తున్నాను. చట్నీ మాత్రం అందరికీ సరిపడా చేసేసాను మార్నింగే, ఎందుకంటే ఇంకా ఇడ్లీ తినేటప్పటికి చల్లగైనా సరిపోతుంది కదా, ఇడ్లీ మాత్రం చల్లగా ఉంటే తినలేము కదా. సో ఇప్పుడు చట్నీ వేసుకోవడానికి అన్ని ప్రాసెస్ చేశాను, కానీ ఉప్పు వేయడం మర్చిపోయినా, అందుకే ఇప్పుడు ఉప్పు యాడ్ చేసేసి మిక్సీ కొట్టేసి సైడ్లో పెట్టేశాను. సో మా అబ్బాయికి అయితే యాజ్ యూజువల్గా నేను అన్ని వీడియోస్లో చెప్తుంటాను, మ్యాంగోస్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. సో అందుకనేసి మ్యాంగో స్కిన్ అంతా తీసేసి కట్ చేసి బాక్స్లో ప్యాక్ చేసేస్తాను. లేదంటే మూతికంతా పూసుకొని బట్టలంతా మెస్ చేసేసుకుంటారు కదా పిల్లలకి, వాళ్ళకి తెలిసేది కదా. అందుకనేసి ఇలా చేసి ఇచ్చేసామంటే నీట్గా తినే వాళ్ళకి కంఫర్టబుల్ ఉంటుంది, హ్యాండ్స్ ఏమి మెస్ కూడా అవ్వదు. సో ఇప్పుడైతే ఇడ్లీ ప్యాక్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు చట్నీ కూడా వేసేసాను. ఇదైతే ఈవినింగ్ వరకు, it means 7 o'clock evening వరకు ఏం చెడిపోదు, అలానే బాగుంటుంది. సో ఇదైతే నెక్స్ట్ డే అనమాట. సో ఇప్పుడైతే పాస్తా చేస్తున్నాను. స్పైరల్ పాస్తా, మళ్ళీ అది చాక్లెట్ టైప్ ఉంది కదా, అది రెండు మిక్స్ చేసి చేస్తున్నాను. సో దాంతోపాటు ఈరోజు ఇంకో పోర్షన్కి వచ్చేసి ఈ శనగలు ఉంది కదా, దీన్ని పళ్ళెం చేస్తామనేసి చేస్తున్నాను. సో దీన్ని విజిల్ రావడానికి వదిలేసి ఇప్పుడైతే ఇది ఉడికిపోయింది. స్ట్రెయిన్ చేసుకునేసి చన్నీళ్ళతో తడిపేసి సైడ్లో పెట్టేశాను. సో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకుని తెల్లగడ్డలు వేస్తున్నాను, చిన్న చిన్నగా చాప్ చేసుకుని ఉండేది. సో ఇది యాడ్ చేసామంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను. సో ఈ పాస్తా నేను ఎలా చేస్తానంటే ఇండియన్ స్టైల్లో ఉంటుంది, వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది, అలా రెండు మిక్స్డ్ లాగా. సో ఉప్పు పసుపు రెండు వేసేసి కలిపేసుకుందాము.
ఈ ప్యాన్ అయితే నేను కొత్తగా తీసుకున్నాను. సో చేయడానికి అంత కంఫర్టబుల్ రావట్లేదు, కడాయిలో చేసే అలవాటు కదా. సో కానీ ప్యాన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇప్పుడైతే టొమాటోస్ కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. సో ఇలా అంతా మొత్తం మ్యాష్ అయిన తర్వాత కొద్దిగా సోయా సాస్ వేసుకుంటున్నాను. కలర్ రావడానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా నీట్గా మిక్స్ చేసేసుకుని మనం చన్నీళ్ళతో కూడా తడిపి పెట్టేసాం కదా పాస్తా, దాన్ని మొత్తం వేసేసుకోవాలి. పాస్తా అయితే నేను మా అబ్బాయి ఇద్దరు బాగా తింటాము, అందుకనేసి కొంచెం ఎక్కువ చేస్తున్నాను. మా ఆయన అయితే అస్సలు ముట్టరు, చాలా రేర్గా 1 or 2 spoons తింటారు అంతే. సో ఇక్కడైతే కలిపేసి నీట్గా ఇప్పుడు ఫైనల్గా ఒరగానో వేయాలి కదా, అది వేసేసామంటే అరోమా అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. అన్ని షాప్స్లోనూ దొరుకుతాయి. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకుంటే పాస్తా అయితే రెడీ. ఇప్పుడు మళ్ళీ మనం శనగలు పళ్ళెం చేసుకుందాము. సో ఆయిల్ వేసుకుని సాసులు వేసుకోవాలి. దీని బాటమ్ అయితే చాలా థిన్గా ఉంటుంది, అందుకే లో ఫ్లేమ్లోనే చేయాలి. సో యాజ్ యూజువల్ పచ్చిమిర్చి మళ్ళీ ఎర్రగడ్డలు రెండు వేసుకుని వేయించుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. పసుపు యాజ్ యూజువల్ ఈ రెండు మస్ట్ కదా, ఇండియన్ కర్రీస్ అయినా కానీ ఏదైనా కానీ. సో నీట్గా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ శనగలు వేసేటప్పుడే కొంచెం ఉప్పు వేసాను దానికి సరిపడా, ఇది ఓన్లీ ఆనియన్కి సరిపడా వేసాను. చూడండి బాగా నీట్గా ఉడికిపోయింది. సో దీన్ని అంతా కూడా నీట్గా కలిపేసుకుంటే మనకి శనగల పళ్ళెం కూడా రెడీ. ఇంకా దీంతో కొబ్బరి అంతా కూడా వేసుకోవచ్చు, బట్ నేను యాడ్ చేయలేదు ఇక్కడ అంతే. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర టచ్ ఇచ్చేసామంటే అంతే, మన పళ్ళెం కూడా రెడీ అయిపోతుంది. యాక్చువల్గా నేను మా పిల్లోనికి జంక్ అస్సలు ఇవ్వను, చాలా రేరు. అందుకే ఇట్లా బాక్స్లో పోర్షన్స్ కూడా ఏదైనా ఇలా వెరైటీ వెరైటీగానే చేద్దామనేసి ఇస్తాను. ప్రాసెస్డ్ ఫుడ్ అదంతా హెల్త్కి చాలా బ్యాడ్ కదా. సో ఇది నా ఒపీనియను. సో మీరు ట్రై చేయండి ఇలాంటివే ఇవ్వడానికి. బిస్కెట్లు కుర్కురేలంతా చాలా హెల్త్ ఇష్యూస్ తెస్తాయి కదా. సో అగైన్ నెక్స్ట్ డే కూడా మ్యాంగోనే తీసుకున్నాడు, అంత ఇష్టం అన్నమాట మా పిల్లోనికి. సో ఇక్కడ ఫైనల్గా కెచప్ని అలా అలా స్ప్రింకిల్ చేసేసామంటే ఇంకో డేకి బాక్స్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే వెజిటేబుల్స్ వేసి చిత్రాన్నం చేస్తామనుకున్నాను. సో అందుకనేసి ముందుగా కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను. సాసులు చిట్పట్లాడిన తర్వాత శనక్కాయ గింజలు మళ్ళీ కొద్దిగా శనగబ్యాళ్ళు వేసుకున్నాను. ఇవన్నీ కూడా నీట్గా ఫ్రై చేసేసుకుని జీలకర్ర కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ కూడా నీట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి మళ్ళీ ఎర్రగడ్డలు రెండు వేసుకోవాలి. ఇక్కడైతే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను నేను.
దీంతోపాటు కొద్దిగా పచ్చి కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇవన్నిటిని కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది చిత్రాన్నం కాబట్టి మస్ట్ పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, కలర్ బాగుంటుందనేసి. సో పసుపుతో పాటు మొత్తం నీట్గా ఫ్రై చేసేసిన తర్వాత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. సో ముందుగానే ఉప్పు వేసుకుంటే కొంచెం నీరు వదిలినట్లు అవుతుంది, చిత్రాన్నంకి అలా వేయడం నాకు నచ్చదు. సో నేను ఎప్పుడు పసుపులో ఫ్రై చేసిన తర్వాతే ఇలా ఉప్పు వేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, బీన్స్ మళ్ళీ క్యారెట్స్ ఫైన్గా చాప్ చేసుకున్నాను, చాలా సన్నగా ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, క్యాప్సికమ్, క్యాబేజ్ ఇలాంటివి కూడా. సో నా దగ్గర క్యారెట్ మళ్ళీ బీన్స్ రెండే ఉన్నింది. ఈ రెండింటిని నీట్గా చాప్ చేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ముందు రోజే. సో నెక్స్ట్ డే ఇలా చేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది, టైం కూడా బాగా సేవ్ అవుతుంది. మొత్తం నీట్గా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకో చిన్న గిన్నెకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ఆమ్లెట్ వేద్దామనేసి 2 ఎగ్స్ తీసుకున్నాను. దీన్ని నీట్గా మిక్సీ కొట్టుకోవాలి. ఒక 2 to 3 minutes mixie పట్టాను. ఇంకా ఎక్కువసేపు పడితే ప్లఫీలాగా బాగుంటుంది, బట్ అర్లీ మార్నింగ్ కదా, టైం సరిపోదు. సో ఇక్కడ ప్యాన్కి అదే ప్యాన్ని వాష్ చేశాను. వాష్ చేసేసి ఆయిల్ గ్రీస్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మిక్సీ పట్టిండేదాన్ని అంతా ఇలా పోసేసుకుంటే సరిపోతుంది. దీనిపైన మిరియాలు మళ్ళీ ఉప్పు రెండు మిక్స్ చేసి రోట్లో దంచుకున్నాను, దాన్నే వేస్తున్నాను. నీట్గా అలా అలా స్ప్రింకిల్ చేసుకునేస్తే భలే ఉంటుంది చూడ్డానికి కూడా. సో మనకైతే ఆత్రం ఎక్కువ, ఎగ్ నాన్ స్టిక్కీ కదా, త్వరగా తీసేయచ్చు అనేసి. ఒక సైడ్ ఏమో కొంచెం కాలలేదు, అందుకే మళ్ళీ పెట్టాను. ఇప్పుడు ఈవెన్గా మొత్తం కాలింది. ఎగ్ అయితే స్టిక్ అవ్వదు కదా, చాలా ఈజీ కదా. మళ్ళీ ఫ్లిప్ చేసి చూస్తే బాగా ఫ్రై అయింది, అంటే రోస్ట్ అయింది. సో దీన్ని ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడ చిత్రాన్నం గొజ్జు చేసుకున్నాం కదా, ఇదైతే ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకునేయచ్చు, మనకు అవసరమైనప్పుడు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్కి తగినంత వేస్తున్నాను. సో ఫస్ట్ ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి, తగినంత వేసుకోవాలి, అంటే మీకు ఎలా నచ్చుతుందో అంత కన్సిస్టెన్సీలో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసిన వెంటనే నిమ్మకాయ, ఈ రెండు టుగెదర్ యాడ్ చేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బాగా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని ఏదాన్ని వాళ్ళు పిక్ చేసి తీసి సపరేట్గా పెట్టలేరు.
మా అబ్బాయి అయితే చాలా పిక్కీ అన్నమాట.
చిన్న చిన్న క్యారెట్ ఉంటే కూడా తీసేస్తాడు సాంబార్లో, అందుకనేసి నేను ఇలా చేస్తాను. సో ఇంకా యాజ్ యూజువల్ మ్యాంగో పెట్టేశాను. ఇదైతే ఆమ్లెట్ మడతపెట్టి పెట్టేయలేను కాబట్టి చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి బాక్స్లో ప్యాక్ చేసేసాను. సో ఆమ్లెట్ అయితే చాలా బాగుండిందంట, తను చాలా ఎంజాయ్ చేశాడు, ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాడు. సో ఇది ఒక డేకి సరిపోయింది. ఇంకా నెక్స్ట్ డేకి నేనేం చేశానంటే సేమియా ఉప్మా చేశాను. ఇదైతే చాలా రేర్గా చేస్తాను. సో ఇది కూడా ఈజీ, క్విక్గాను అయిపోతుంది. సో సేమియా ఉంటే దాన్ని రోస్ట్ చేసి పెట్టుకోవాలి. నా దగ్గర అయితే రోస్టెడ్ సేమియానే ఉంది. సో దీనికి కొంచెం ఆయిల్ వేసి సాసులు వేసాను. తర్వాత కొద్దిగా శనగ్గింజలు వేసుకున్నాను. అది లైట్గా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసేసి దాన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. సో దీన్ని అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. కొద్దిగా శనగబ్యాళ్ళు కూడా వేసాను. ఇప్పుడు వేసాను. ఇప్పుడు ఎందుకంటే అది ఫస్ట్లో వేసేస్తే కొంచెం డార్క్ కలర్ అయిపోతుంది. ఇది సేమియా ఉప్మా మనం ఉడికిస్తాం కదా, సో అది లైట్ కలర్ ఉంటేనే బాగుంటుంది. అందుకనేసి ఇప్పుడు కొంచెం లేట్గా వేసాను. సో దాని తర్వాత పచ్చికరివేపాకు, దాని తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ ఆనియను, క్యాప్సికము, పచ్చిమిర్చి మూడు వేసుకున్నాను. ఇంకా కావాలంటే మనం క్యారెట్, బీన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వెజిటేబుల్స్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకోవచ్చు. నేను ఓన్లీ క్యాప్సికమ్ వేస్తున్నాను కాబట్టి టుగెదరే వేసేసాను అంతా. సో నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. సో నేను ఇక్కడ ఏం కొలతలు పెట్టుకోను, ఒక లెక్కలో వేసుకుంటాను అంతే. సో ఈ నీళ్ళంతా మరిగిన తర్వాత మనం సేమియా వేసుకోవాలి. ఇక్కడ నేను కన్సిస్టెన్సీ చూసుకుంటాను. అంటే ఈ సేమియా వేసిన తర్వాత మొత్తం నీళ్ళు సేమియా రెండు ఈక్వల్గా ఉండాలి. చాలా నీళ్ళగా ఉంటే ముద్దగట్టేస్తుంది. సో ఈక్వల్గా ఉన్నిందంటే అప్పుడు నీట్గా పొడి పొడిగా వస్తుంది. సో చూడండి ఈ కన్సిస్టెన్సీలో మొత్తం ఆనియన్ అంతా కూడా మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసేసి సిమ్లో పెట్టేస్తాను ఫ్లేమ్ని. ఒక 5 to 7 minutes వదిలేస్తాను. ఇది చాలా పలుచగా ఉంది కదా, సమ్టైమ్స్ త్వరగా కూడా కుక్ అయిపోతాయి. అది మీరు చూసుకోవాలి మీ అలవాటు ఎట్లుంటుందనేసి. నాకైతే ఇది సిమ్లో పెడతాను కాబట్టి ఒక 5 మినిట్స్ పట్టింది. సో ఇలా ఇంకొంచెం వాటర్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మూత మూసేసి సపరేట్గా తీసి పెట్టేస్తాను. ఆ వాటర్ అంతా ఆవిరికి ఉడికిపోతుంది, నీట్గా పలుకులు పలుకులుగా వస్తుంది. ఇప్పుడు కేసరిబాత్ చేస్తున్నాను. మా అబ్బాయికి అది చాలా నచ్చింది. అండ్ ఆల్సో ఫ్రూట్స్ ఏది అవైలబిలిటీలో ఉండలేదు. మ్యాంగోస్ ఉన్నింది కానీ ఇంకా కాయగానే ఉన్నింది, రైప్ అయ్యిండలేదు. సో ఇప్పుడు గీలో రోస్ట్ చేస్తున్నాను రవ్వని. సో ఇదైతే అన్లిమిటెడ్ వాటర్, కొంచెం ఎక్కువగానే పోస్తాను. వాటర్ బాగా ఎక్కువగా పోసిన తర్వాత చక్కెర అంతా బాగా కరిగిపోవాలి. చిటికెడు పసుపు వేస్తున్నాను, కలర్ఫుల్గా బాగుంటుందనేసి. ఒకే ఒక ఏలక్కాయ వేసాను. ఇక్కడ షుగర్ కూడా అంతా కరిగిపోయింది. పసుపు కూడా బాగా కలర్గా కరెక్ట్ కలర్లో ఉంది.
సో ఇంకొకసారి మరుగుతున్నప్పుడు ఈ ఏలక్కైనంతా కూడా తీసేస్తాను, ఎందుకంటే అది ఇన్ కేస్ అది కేసరిబాత్లో దొరికిందంటే మా అబ్బాయి మొత్తం కేసరిబాత్నే వదిలేస్తాడు, కొంచెం కూడా తినడు. సో దాన్ని తీసేసి ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. చూడండి ఎంత వాటర్ ఉంది. ఇలా ఎక్కువ వాటర్ వేసేసి చేసినామంటే చల్లగా అయిపోయిన తర్వాత కూడా బాగుంటుంది అనమాట, గట్టిగా ఉండదు, చాలా బాగుంటుంది. అందుకనేసి కొంచెం ఎక్కువ వాటరే పోసుకోవచ్చు. ఇంకా ఒక గ్లాస్ ఎక్కువ పోసుకున్నా కూడా ఏం కాదు, చాలా బాగుంటుంది. సో ఒక 5 మినిట్స్కి ఇలా కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా చక్కగా దగ్గర పడుతుంది కదా, చూస్తేనే చాలా డెలిషియస్గా ఉంది కదా. ఇంకా కుంకుమ పువ్వు ఉంటే దాన్ని సోక్ చేసేసి వేసామంటే ఇంకా చాలా బాగుంటుంది. ఏం చేసేది ఇప్పుడు నా దగ్గర లేదు, అందుకే పసుపే వేశాను. స్టిక్కీగా కాకుండా హల్వాలా కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి సేమియా ఉప్మా కూడా నీట్గా రెడీ అయిపోయింది చూడండి. నీట్గా స్లోగా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత పలుకులు పలుకులుగా ఉందో, కింద ముద్దు కట్టినట్లు అనిపిస్తుంది కానీ చాలా పలుకులు పలుకులుగా ఉన్నింది. చాలా quick గా అయిపోతుంది కదా సేమియా ఉప్మా అయితే. సో ఇప్పుడు బాక్స్కి ఫిల్ చేసేస్తాను. సో నీట్గా బాక్స్కి ఫిల్ చేసేసిన తర్వాత ఈరోజు ఫ్రూట్స్ అయితే ఏం లేదు, ఇంతకుముందే చెప్పాను కదా ఫ్రూట్స్ లేదని. సో ఇక్కడ కేసరిబాత్ వేస్తున్నాను. సో కొంచెం మిక్చర్ వేసాను. సో మీకు కనుక ఈ recipes అంతా ఈజీ అండ్ హెల్ప్ఫుల్ అనిపిస్తే please do subscribe to channel and thank you so much for watching.